Hi friends, welcome back to Arks kitchen. ఈరోజు Veg Thali nine different రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. No oil, no boil and zero cholesterol recipes. It's my challenging recipe. రైస్కి రీప్లేస్మెంట్గా పోహాని యూస్ చేస్తున్నాను. ముందుగా పోహాని టూ కప్స్ తీసుకొని ఇలా ఒక పెద్ద బౌల్లో వేసేసి వాటర్ వేసుకుని జస్ట్ వాష్ చేద్దాము. పోహాని కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే pulihora కూడా వీటితోనే చేయాలి కదా. సో అందుకోసం కొంచెం ఎక్కువ పోహానే తీసుకోండి. సో ఇలా జస్ట్ కలిపేసేసి ఆ వాటర్ అంతా సపరేట్ చేసేద్దాం. ఇలా వాటర్ అంతా సపరేట్ చేసిన తరువాత ఓన్లీ పోహాను ఒక్కదాన్నే ఇలా ఉంచేసి ఒక మూత పెట్టేసి వదిలేద్దాం. ఇప్పుడు Sweet recipe కోసం డేట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ప్రజెంట్ నేను కాజు, బాదం, డేట్స్ అండ్ వన్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ నెయ్యి and honey one spoon add చేస్తున్నాను. హనీ వేసుకోకపోయినా సరిపోతుంది, ఎందుకంటే డేట్స్లో Sweet అనేది లడ్డుకు సరిపోతుంది. బట్ కొంచెం ఉండ నున్నగా రావడం కోసం అండ్ బాగుంటుంది అని టేస్ట్ కోసం అని హనీని యాడ్ చేస్తున్నాను. సో ఇలా చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకొని లడ్డుల్లా చేసేసుకొని Sweet recipe ని రెడీ చేసుకున్నాను. అంతే అండి, ఈజీ అండ్ హెల్దీగా అయిపోయే Sweet రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ recipe కీరా దోసకాయతో. సో కీరా దోసకాయని తీసుకొని పైన పెచ్చు మొత్తాన్ని తీసేసి లోపల కండ అండ్ గింజలు కొద్దిగా కట్ చేసేసుకొని గింజని మొత్తాన్ని తీసేసి కొద్దిగా కండ కూడా యాడ్ చేసేసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టొమాటో పీసెస్ అండ్ కొద్దిగా పచ్చిమిర్చి అండ్ వన్ స్పూన్ ఘాటు కోసం పెప్పర్ పౌడర్ని వేసుకుంటున్నాను. సో వీటన్నిటిని మొత్తం బాగా మిక్స్ చేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు కీరా దోసకాయకి. సో కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా స్టఫింగ్ని ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇది స్టార్టర్ అండి. సో కీరా దోసకాయలో ఇలా స్టఫింగ్ని పెట్టేసి ప్రిపేర్ చేసేసుకుందాం. సో అంతే అండి, ఇది వెజిటబుల్ సలాడ్ లాగా అండ్ సా స్టార్టర్ లాగా కూడా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ recipe కోసం ఇలా స్ప్రౌట్స్ని నేను ముందుగానే ఇలా స్ప్రౌట్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్లోకి యాడ్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ క్యారెట్, బీట్రూట్ తురుముని కూడా వేసేసుకొని ఇలా మరీ ఎక్కువగా కాదు, Sweet వస్తుంది, సో కొద్దిగా కొద్దిగానే యాడ్ చేసేసుకోవాలి. టమాటాని కూడా రెండే రెండు స్పూన్లు పీసెస్ని వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఘాటు కోసం పచ్చిమిర్చి అండ్ మిరియాల పొడి కొంచెం వేసేసుకొని సాల్ట్ అండ్ మీకు కారం అనేది ఎక్కువగా అవుతుంది అంటే రెడ్ చిల్లీ పౌడర్ని స్కిప్ చేయొచ్చు. లేదు కొద్దిగా ఘాటు కావాలి అనుకునే వాళ్ళు రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈని ఈ స్ప్రౌట్స్తో తీసుకున్న recipe ని మనం Fry లాగా యూజ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ recipe సో నెక్స్ట్ recipe ని ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోహాని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇది pulihora కలపడానికి తీసుకుంటున్నాను. సో pulihora కలుపుకోవడానికి ఇలా ముందుగా పోహాని పెట్టుకుంటే అంటుకోకుండా, ముద్దగా రాకుండా, ప్లస్ పలుకు పలుకుగా ఉంటాయి. సో ఇలా ఒక బౌల్లోకి వేసేసి వన్ స్పూన్ ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకుందాము. అండ్ అండ్ ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. కొంచెమే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. అండ్ కొద్దిగా టేస్ట్ కోసం క్యారెట్ తురుము, టూ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు, కొత్తిమీరని తుంచేసుకొని సన్నగా వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటి మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. బాగా పసుపు, ఉప్పు, కారం అనేది బాగా పోహాకి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని pulihorani రెడీ చేసేసుకుందాం. అంతే అండి, ఈజీగా అయిపోయే పోహా pulihora రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ recipe కోసం మరి ఇంకొక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో పోహాని పెట్టుకున్నాం కదా, ఆ పోహాని మళ్ళీ యాడ్ చేసేసుకుందాము. ఇది ఎందుకంటే దద్దోజనం అంటారు, లేదు అంటే curdrice కింద పోహాతో curdrice. సో ఆ పోహాని యాడ్ చేసేసుకొని కావాల్సినంత కర్డ్ని, గట్టిగా ఉన్న కర్డ్ని తీసుకున్నాను నేను. ఈ కర్డ్ని ఎంత కావాలి అంటే అంత వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఎందుకంటే ఈ కర్డ్ని ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం పోహాలో ఉంచేస్తే బాగా గుజ్జులాగా అవుతుంది. అందుకోసం ముందుగానే ఈ కర్డ్ రైస్ని రెడీ చేసుకుంటున్నాను. ఇలా కర్డ్ని వేసేసుకొని మిక్స్ చేసిన తరువాత ఇలా దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఏదైనా ఫ్రూట్ వేసేసుకోవచ్చు. నేనైతే కుకుంబర్ ఒకటి, పొమోగ్రనేట్ ఒకటి యాడ్ చేసేసుకుంటున్నాను ఈ కర్డ్ రైస్కి. కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాం. అంతే అండి. బాగా మంచి బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది ఈ కీరా దోసకాయ ఈ కర్డ్తో. చాలా బాగుంది ఈ కర్డ్ రైస్ టేస్ట్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ కర్డ్ రైస్ని కూడా తీసేసుకొని చిన్న బౌల్లో వేసి సపరేట్గా పెట్టుకున్నాను. నెక్స్ట్ recipe ఇప్పుడు
ఒక మిక్సీ జార్ తీసుకొని టొమాటో పీసెస్ అండ్ కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి. ఇది టొమాటో చారు కోసం చేస్తున్నాను. కొత్తిమీర అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. నాకు కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం కాబట్టి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొత్తిమీర తీసేసి టొమాటో ఒక్కటే పేస్ట్ లాగా చేసుకుని యాడ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు అది మిక్సీ పట్టుకునే లోపల చింతపండు పులుపుకి సరిపోయినంత తీసుకొని ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని గుజ్జుని సపరేట్ చేసుకుందాము.
సో ఇలా గుజ్జుని సపరేట్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని తీసుకొని మీకు వాటర్ ఎంత కావాలి అంటే అంత వేసేసుకొని ఈ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేద్దాం. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల ఘాటు అనేది బాగా ఉంటుంది. సో ఈ ఘాటుని కొంచెం తగ్గించుకోవడానికి వాటర్ యాడ్ చేసేసి అండ్ ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిలో ఘాటు అనేది ఎక్కువగా ఉంటే కారం అనేది స్కిప్ చేసేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా కారం వేసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాము. అంతే అండి, సింపుల్గా కొత్తిమీర టొమాటో చారు అనేది రెడీ అయిపోయింది. చాలా ఘాటుగా ఉంది నాకైతే. సో ఒక బౌల్లోకి వేసుకుందాం. నెక్స్ట్ recipe కోసం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కర్డ్, గట్టి కర్డ్ని వేసుకుంటున్నాను నేను. మీకు పల్చగా కావాలి అంటే పెరుగు చారు అనేది పల్చగా చేసుకోవచ్చు, నేనైతే గట్టిగా చేసుకుంటున్నాను. సో పెరుగును వేసుకొని పచ్చిమిర్చి కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, పసుపు వేసేసుకొని ఇలా మీకు చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. అంతే అండి, ఈజీగా అయిపోయేటటువంటి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. అంతే అండి, ఒక బౌల్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ recipe నెక్స్ట్ recipe కోసం ముందుగా రెండు పచ్చిమిర్చి అల్లంని వేసుకొని బాగా దంచి పెట్టుకుందాం. ఇలా కొద్దిగా బాగా దంచిన తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ దంచుకుందాము. ఈ లోపల ఒక గిన్నెలోకి పెరుగుని వేసుకొని ఇలా బాగా చిలికి చిక్కగా మజ్జిగ తీసుకుందాము. ఇలా మజ్జిగ ప్రిపేర్ చేసుకున్న తరువాత ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి గ్లాస్ను తీసుకొని దానిలో ఈ పచ్చిమిర్చి తొక్కును వేసి చిక్కటి మజ్జిగ పోసుకొని టేస్ట్కి తగ్గట్లు ఉప్పు వేసుకుందాం. సో ఇలా మజ్జిగ అండ్ ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేద్దాం. అంతే అండి, ఈజీగా అయిపోయేటటువంటి స్పైసీ మజ్జిగ రెడీ. ఈజీగా అయిపోయేటటువంటి నైన్ రెసిపీస్ మీరు చూసారు కదా. ఇప్పుడు ఒక్కసారి నేను సర్వ్ చేస్తున్నాను. ఈ నైన్ రెసిపీస్ని తినడం వల్ల ఈజీగా డైజెషన్ అయింది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెసిపీస్ని ట్రై చేయాల్సిందే, బాగా వెయిట్ లాస్ అవుతారు. సో ఈ nine recipes sweet and cucumber salad, sprouts fry, perugupachadi, pulihora and poha rice with tomato charu and లాస్ట్లో curdrice విత్ చల్ల చల్లటి మజ్జిగ. ఈజీగా అయిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నా టొమీ అయితే ఈజీగా డైజెస్టబుల్ అయింది, హెవీగా కూడా లేకుండా చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకేమైనా కావాలి అని అనుకుంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.